కార్తీక పురాణంలో 10వ అధ్యాయము ఆజమీలుని పూర్వజన్మ వృత్తాంతం. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ ఆజమీలుడు ఎవడు? వాడి పూర్వజన్మం ఏమై ఉంటుంది? పూర్వజన్మంబున నేటి పాపములు చేసి ఉండను. ఇప్పటి విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తర్వాత ఏమి జరిగెను? వివరించవలసిందిగా ప్రార్థించెను. అంతటా ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, ఆజమీలుని విష్ణుదూతలు వైకుంఠమునకు తీసుకొని పోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు కడకెగి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారముగా ఆజమీలును తీసుకొని వచ్చుటకు వెళ్ళగా అచుటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి ఆజమీలుని విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. మేము చెయ్యినది ఏమీ లేక చాలా విచారించుచు ఇచుటకు వచ్చినాము అని భయంకపీతులై వినవించుకున్నిరి. ఔరా, ఎంత పని జరిగెను? ఎప్పుడూ ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమై కారణము ఏదై ఉంటుంది అని ఆలోచించను అని యముడు తన దివ్య దృష్టితో ఆజమీలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకొని, ఓహో, ఇది ఆ సంగతి. తన ఆవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసిని నామస్మరణ చేసి ఉండెను. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకొని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేసినదో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక ఆజమీలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకునెను. ఆజమీలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయములో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపూర్వమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలం చేతను గ్రావిష్టై శివారాధన చెయ్యక శివాలయము యొక్క ధనము నపహరించుచు శివుని విగ్రహం వద్ద దీప ధూప నైవేద్యములు పెట్టక దుష్ట సావాసములను మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండేవాడు. ఒకప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పడుకుండేవాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైనదుగటిచే చెయ్యున్నది. లేక ఆమె భర్త చూసి చూడనట్లుగా ఉండి భిక్షాటనకై ఊరూరు తిరుగుచూ ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండేవాడు. ఒకనాడు పొరుగురికి వెళ్లి యాచన చేసి పెద్ద మూటతో బియ్యం కూరలు నెత్తిన పెట్టుకొని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కుటముగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుము అని భార్యతో అనెను. అందుకేమో చీదరించుకొని నిర్లక్ష్యంతో కాళ్ళు కడుగుటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తైనా చూడక విటువనివై మనసు గలిదై మగని తులనాడువట్టు వలన భర్తకు కోపం వచ్చి మూలనున్న కర్రతో బాధను. అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాగుకొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసి తలుపులు మూసివేశాను. అతడు చెయ్యున్నది లేక భార్యపై విసుగు వచ్చట వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలసిపోయి దేశాటనకు వెళ్లిపోయెను.